డాక్టర్ గారు, మరి కొన్ని రకాల ఆహారం తీసుకుంటే గనక రక్షణ వ్యవస్థ ఎక్కువగా పనిచేసే అవకాశం ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా, ఆ ఆహారాలు ఏంటో ఒకసారి గుర్తు చేస్తారా?
అలాగేనమ్మా. అనేక రకాల విటమిన్లు మన శరీరంలో రక్షణ వ్యవస్థని చురుగ్గా పనిచేయించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. మరి అన్నిట్లోనూ నెంబర్ 1, నెంబర్ 2, టాప్ 1, టాప్ 2 ఉంటారు కదా. అలా అన్నిట్లోకెల్లా నెంబర్ 1 టాప్ 1లో ఉండేది విటమిన్ సి. అలాంటి విటమిన్ సి అనేది మన శరీరానికి 50 మిల్లీగ్రాముల నుంచి 100 మిల్లీగ్రాముల మధ్యలో కావాలి ప్రతిరోజుకి.
ఓకే.
ఎవరికైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, ఉదాహరణకి కోవిడ్ వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అలాంటి సందర్భాల్లో ఇంకా డబుల్ విటమిన్ సి కావాలి. అలాగే కొంతమంది సిగరెట్లు 2-3 పెట్టెలు తాగుతున్నారనుకోండి, వీళ్ళకి ఇంకొక 50 mg కాస్త ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. బయట నుంచి waste food, junk food, fast ఫుడ్లు బాగా తింటున్నారనుకోండి, ఆల్కహాల్ బాగా తాగేస్తున్నారనుకోండి, ఇంకా కొన్ని చెడ్డ అలవాట్లు ఏమైనా ఉన్నాయనుకోండి, ఇలాంటి వాటన్నిటినీ క్లీన్ చేయడానికి మన బాడీకి విటమిన్ సి ఎక్కువ కావాలి.
కావాలి.
అందుకని సుమారుగా మనకి ఈ రోజుకి 50 మిల్లీగ్రాముల నుంచి 100 సహజంగా సరిపోతున్నప్పటికీ ఇలాంటి వారు 200 మిల్లీగ్రాముల వరకు కూడా తీసుకోవటం మంచిది. ఈ విటమిన్ సికి ఉన్న గుణం ఏమిటంటే వేడి చేస్తే నశిస్తుంది. బాడీకి విటమిన్ సి ఏ రోజుకి ఆ రోజు వరకే దీన్ని దాచుకునే కెపాసిటీ ఉంది, కానీ రోజుల తరబడి స్టోర్ చేసుకునే కెపాసిటీ లేదు.
దీంట్లో లేదు.
ఎక్సెస్ అయిందనుకోండి, మరి యూరిన్ ద్వారానో ఇంకో రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ప్రతినిత్యం విటమిన్ సి రిచ్ ఫుడ్స్ని మనం తింటేనే రోజు ఆరోగ్యంగా ఉంటాం, బాడీలో రిపేరు క్లీనింగ్ అవుతుంది, దెబ్బలు గాయాలు మానాలన్నా, టాక్సిన్స్ని నిర్మూలించాలన్నా, మరి అనేక రకాలుగా ఫ్రీ రాడికల్స్ని నాశనం చేయాలన్నా విటమిన్ సి బాగా కావాలి. మరి అలాంటి విటమిన్ సి అనేది ఎక్కువగా ఉన్న ఆహారాలు తీసుకుంటే టాప్ 1లో పెద్ద ఉసిరికాయలు. మరి పెద్ద ఉసిరికాయలు ఎక్కువ తినలేం, కొద్ది మోతాదు వాడుకున్నా సరిపోతుంది.
సరిపోతుంది.
కానీ పెద్ద ఉసిరికాయలు దొరికినప్పుడు జ్యూసుల్లోనూ కాస్త రోటి పచ్చళ్ళు అట్లా వాడుకోవచ్చు. పెద్ద ఉసిరికాయలు ముక్కలు కోసి ఎండపెట్టుకుని సంవత్సరం పొడుగునా దాచుకుని ఆ ఉసిరికాయ ముక్కలు నోట్లో చప్పరించవచ్చు. ఆ ఉసిరికాయ పొడికి తేనె కలుపుకుని కూడా నాకొచ్చు రోజు. విటమిన్ సి బాగా వెళుతుంది అనమాట. ఇక నెంబర్ 2 సోర్స్, చాలామంది పుల్లటి పళ్ళు అంటుంటారు. పుల్లటి పళ్ళ కంటే విటమిన్ సి ఎక్కువగా ఉన్న నెంబర్ 2 జామకాయ. 100 గ్రాముల జామకాయలో 200 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. పుల్లటి పళ్ళు పళ్ళ రసాల్లో 60 మిల్లీగ్రాములే ఉంటుంది, కానీ ఇందులో చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అందుకని సంవత్సరం పొడుగునా దొరికే జామ అంత విలువైంది కాబట్టి రోజు ఒక జామకాయ 2 జామకాయలు తిన్నారంటే ఇంక దేనికోసం విటమిన్ సి కోసం ఇంకోటి వాడాల్సిన పని అందుకని జామ the best అని చెప్పొచ్చు.
లేదు. ఓకే.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రకృతి ఇచ్చిన ప్రతి ఆహారంలోనూ విటమిన్ సి ఉంటుంది. అసలు విటమిన్ సి లేని ఆహారం అంటే నేచర్లో దొరకనే దొరకదు.
దొరకదు.
కానీ అన్ని ఆహారాల్ని పొయ్యి మీద పెట్టినే తింటున్నాం కాబట్టి ఉన్న విటమిన్ సి మొత్తం నశించేస్తుంది. కాబట్టి మనకి విటమిన్ సి లోపం రావటం వల్ల పళ్ళ చిగుర్లమట బ్లడ్ కారటం, తీసుకున్న ఆహారంలో ఉండే ఐరన్ ఒంటికి పట్టకపోవటము, దెబ్బలు పుళ్ళు గాయాలు మానకపోవటము, వ్యర్థాలు టాక్సిన్స్ లోపల పేరుకుపోవటము, ఇలాంటివి అనేకం జరుగుతుంటాయి.
ఓకే.
స్కిన్ హెల్త్ ఖరాబ్ అవటం, ఇవన్నీ విటమిన్ సి లోపాలన్నమాట. కాబట్టి విటమిన్ సి ఎక్కువగా ఉండే ఇలాంటి ఆహారాలు, వీటితో పాటు మీకు అవకాశం ఉంటే బత్తాయి జ్యూసు, కమలా జ్యూసు, దానిమ్మ జ్యూసు, పైనాపిల్ జ్యూసు ఇలాంటి వాటిని బాగా తీసుకుంటే జ్యూసుల్లో కూడా విటమిన్ సి బాగా ఉంటుంది.
ఉంటుంది.
న్యాచురల్గా ఇతర పోషకాలు అందుతాయి, విటమిన్ సి కూడా అందుతుంది. అబ్బా ఇన్ని తినటం బదులు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే పోతుంది కదా అనే సందేహం మీలో కొంతమందికి వస్తుంది. ఒక ట్యాబ్లెట్ తీసుకుంటే విటమిన్ సినే వెళుతుంది. అందుకని ఆహారం మీద ఆధారపడటం ఆరోగ్యం, మందు మీద ఆధారపడటం మంచి అలవాటు కాదు.
రక్షణ వ్యవస్థ బాగుంటేనే మనకి శరీరానికి ఏ సమస్య వచ్చినా కూడా మనం దాన్ని ఫైట్ చేసే కెపాసిటీ అనేది మనకు ఉంటుంది. మరి అలాంటి రక్షణ వ్యవస్థని మెరుగుపరచుకోవాలనుకుంటే కనుక విటమిన్ సి ఎక్కువ ఉన్న ఆహారాల్ని ఖచ్చితంగా మీరందరూ కూడా మీ ఆహారంలో జోడించుకోండి.